రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపుల్లో ముక్కిపోతున్న దొడ్డు బియ్యం. అవును, రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపుల్లో పేరుకుపోయిన ఇరవై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల బియ్యం. సన్న బియ్యానికి తప్పని లక్క పురుగు బెడద. మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ మీరు చూడొచ్చు, ఎన్ని రేషన్ షాపుల్లో ఉన్న బియ్యం అనమాట. ఇవన్నీ ఇవన్నీ కూడా మక్కిపోయి మొత్తం పాడైపోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ నుంచి తెల్ల రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం పంపిణీ చేస్తున్న విషయం తెలిసిందే. మార్చి నెలలో మిగిలిపోయిన దొడ్డు బియ్యం ఇంకా రేషన్ షాపులోనే ఉండి మూడు నెలలుగా స్టాక్ ఉండటంతో ముక్కిపోతూ ఉన్నాయి. పైగా లక్క పురుగులు వచ్చి చేరుతూ ఉన్నాయి. దీంతో దొడ్డు బియ్యానికి పట్టిన లక్క పురుగులు సన్న బియ్యానికి కూడా పడుతున్నాయని రేషన్ డీలర్లు అంటున్నారు. మార్చి నెలలో కార్డుదారులకు ఇవ్వగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాల్లో ఇరవై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు అయితే మనకు ఉన్నాయన్నమాట. అయితే ఈ దొడ్డు బియ్యం మిగిలిపోయి వీటిని రేషన్ షాపులో పక్కన పెట్టాలని పౌర సరఫరా శాఖ గతంలోనే ఆదేశాలు అయితే ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఈ నేపథ్యంలో మళ్ళీ జూన్ నుంచి అయితే మనకి సన్న బియ్యం అయితే ఈసారి లోడ్ ఎక్కువ రాబోతుంది. సో ఆల్రెడీ పాత లోడ్ ఉండడం వల్ల ఈ లోడ్లు అయితే దించుకోవాలని పరిస్థితి వచ్చింది. కొత్త లోడ్లు రావాలంటే ఇవన్నీ తీసేయాలన్నమాట. ఇవి తీయకపోతే కొత్త లోడ్లు అయితే మళ్ళీ పట్టవు. ఎందుకంటే కొత్త లోడ్లో ఎక్కువ మూడు నెలలకు సంబంధించిన రేషన్ అయితే పంపిణీ చేస్తారు కదా, అందువల్ల అనమాట. సో వెంటనే డీలర్లు అందరూ కూడా ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నారు, ఖచ్చితంగా వెంటనే ఇవన్నీ తీయాలని, లేకపోతే మళ్ళీ సన్న బియ్యం పంపిణీ మూడు నెలల బియ్యం పంపిణీ చేయడానికి అయితే కష్టమవుతుందని చెప్పి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి జూన్ నెల నుంచి ఇచ్చే రేషన్ పంపిణీకి సంబంధించి ఉన్న ఇబ్బందులు అయితేనే. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.